Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అధిక స్క్రీన్ టైం అతిపెద్ద ముప్పు అని దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అంటున్నారు. అతిపెద్ద స్క్రీన్ టైం అంటే excessive screen time. Excessive screen time అంటే అత్యధిక స్క్రీన్ టైం లేదా అధిక screen time. The biggest threat అతిపెద్ద ముప్పు. The biggest అంటే అతిపెద్ద, థ్రెట్ ముప్పు. ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం.
తీవ్ర ప్రభావం అంటే
ఏ సివియర్ ఇంపాక్ట్. సివియర్ అంటే తీవ్రమైనటువంటి, ఇంపాక్ట్ అంటే ప్రభావం. A severe impact on health. ఇక్కడ ఆరోగ్యంపై అంటే on health. A severe impact అంటే తీవ్రమైనటువంటి ప్రభావం. Excessive screen time the biggest threat. అధిక స్క్రీన్ టైం అతిపెద్ద ముప్పు. A severe impact on health ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం. ఆటలు వ్యాయామమే ఆధునిక ఔషధాలు. నడకను వ్యసనంగా మార్చుకోవాలి. Games and exercises are the modern medicines. ఆటలు వ్యాయామమే. ఆటలంటే గేమ్స్ అండ్ మరియు ఎక్సర్సైజెస్ వ్యాయామం లేదా వ్యాయామాలు, ఆర్ అవి. ఆధునిక ఔషధాలు అంటే the modern medicines. Modern medicines అంటే ఆధునిక ఔషధాలు. నడకను వ్యసనంగా మార్చుకోవాలి. Walking should be turned into an addiction. Walking అంటే నడక, should be turned into అంటే మార్చుకోవాలి, అన్ అడిక్షన్ వ్యసనంలా మార్చుకోవాలి, వ్యసనంగా మార్చుకోవాలి. అడిక్షన్ అంటే వ్యసనం, టర్న్డ్ టర్న్డ్ ఇంటూ అంటే మార్చుకోవాలి. Should be turned ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, ఎవరు మార్చుకుంటారో మనకు అనవసరం కాబట్టి ఇలాంటప్పుడు ప్యాసివ్ రాయాలి. ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు ప్యాసివ్ వాయిస్లో రాయాలి. సబ్జెక్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు యాక్టివ్ వాయిస్లో రాయాలి. Walking should be turn into an addiction. నడకను వ్యసనంగా మార్చుకోవాలి. Change must begin from our own home. In a special interview with Eenadu, cricket legend Sachin Tendulkar said. మన ఇంటి నుంచే మార్పు మొదలవ్వాలి. చేంజ్ అంటే మార్పు, మస్ట్ బిగిన్ ప్రారంభం అవ్వాలి, ఫ్రమ్ our own home మన ఇంటి నుండే, మన ఇంటి నుండే, మన సొంత ఇంటి నుండే మార్పు మొదలవ్వాలి. మనం ఎవరికో చెప్పడం కంటే మనం చేసి చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పడం జరిగింది. Change must begin from our own home. మన ఇంటి నుంచే మార్పు మొదలవ్వాలి. ఈనాడు ప్రత్యేక ఇంటర్వ్యూలో దిగ్గజ cricketer Sachin Tendulkar. In a special interview with Eenadu. Special interview అంటే ప్రత్యేక ఇంటర్వ్యూ, విత్ ఈనాడు ఈనాడుతో ప్రత్యేక ఇంటర్వ్యూలో, ఈనాడుతో ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో. క్రికెట్ లెజెండ్ అంటే దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ సెడ్ అన్నారు లేదా చెప్పారు. ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్ళు. ఇప్పుడు బయట ఆడుకొమ్మని తోసేస్తున్నా చిన్నారులు గడప దాటని పరిస్థితి. Once upon a time mothers used to drag or would drag children home, saying how much longer will you keep playing. Now even when parents tell them to go out and play, children are unwilling to step beyond the doorstep. ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలు అంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్ళు. వన్స్ అపాన్ ఏ టైం అంటే ఒకానొక సమయంలో లేదా ఒకప్పుడు. ఇక్కడ ఎవరు లాక్కొచ్చేవాళ్ళు? మదర్స్, తల్లులు లాక్కు వచ్చేవాళ్ళు కాబట్టి మదర్స్ని సబ్జెక్ట్గా చెప్పొచ్చు. మదర్స్ తల్లులు. యూస్ టు డ్రాగ్ అంటే లాక్కొని వచ్చేవాళ్ళు. యూస్ టు అంటే ఒక ఒకప్పుడు చేసిన పనిని ఇప్పుడు చేయకుండా ఉంటే అలాంటప్పుడు యూస్ టు అనే స్ట్రక్చర్ యూజ్ చేయాలి. లేదా వుడ్ అని కూడా చెప్పొచ్చు సింపుల్గా. Once upon a time mothers used to drag అనొచ్చు, లేదా once upon a time mothers would drag లాక్కొచ్చేవాళ్ళు. ఎవరిని? ఇక్కడ ఆబ్జెక్ట్ చిల్డ్రన్, పిల్లల్ని లాక్కొచ్చేవాళ్ళు. ఎక్కడికి? హోమ్, ఇంటికి లాక్కొచ్చేవారు. సేయింగ్ చెబుతూ, అనుకుంటూ, వాళ్ళతో చెప్తూ, ఏమని చెప్తూ? How much longer will you keep playing, ఇంకెంతసేపు ఆటలంటూ. How much longer ఇంకెంత ఎక్కువసేపు, will you keep playing ఆడుతూ ఉంటారు మీరు. ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్ళు. Once upon a time mothers used to drag or would drag children home saying how much longer will you keep playing. ఇది క్వశ్చన్ మార్క్.
How much longer ఎంత ఎక్కువసేపు, will you keep playing ఆడుతూ ఉంటారు. ఇప్పుడు బయట ఆడుకోమని తోసేస్తున్నా చిన్నారులు గడప దాటని పరిస్థితి. నౌ ఇప్పుడు, ఈవెన్ పేరెంట్స్ తల్లిదండ్రులు కూడా, టెల్ దెమ్ అంటే వారికి చెప్తున్నారు, దెమ్ అంటే ఇక్కడ పిల్లలకు, to go out and play. ఇప్పుడు ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లల్ని బయటికి వెళ్ళి ఆడుకో అని తోసేస్తున్నా లేదా చెబుతున్నా చిల్డ్రన్ are unwilling. Children అనేది ఇక్కడ సబ్జెక్ట్, పిల్లలు ఆర్ అన్విల్లింగ్, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. వారు వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. చిల్డ్రన్ are unwilling, willing అంటే వెళ్ళడానికి ఇష్టపడడం. To step beyond the door step, గడప దాటి వెళ్ళడానికి పిల్లలు ఇష్టపడడం లేదు. బియాండ్ the door step అంటే గడప దాటి, డోర్ స్టెప్ అంటే ఇక్కడ గడప అని చెప్పుకోవచ్చు. టు స్టెప్ బియాండ్ గడప దాటి బయటకు వెళ్ళని పరిస్థితి. చిన్నారులను బయటికి వెళ్ళి ఆడుకోమని తల్లిదండ్రులు చెప్పినప్పటికీ గడప దాటని పరిస్థితి ఈ రోజుల్లో. ఇలా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఒకప్పుడు పదో తరగతి పాస్ అయితే సైకిల్ కొనివ్వాలంటూ పిల్లలు అడిగేవాళ్ళు. ఇప్పుడు ఒకటో తరగతి నుంచే ట్యాబులు కావాలంటూ మారాన్ చేస్తున్నారు. Once upon a time children would ask for a bicycle as a reward for passing tenth class. Now even from first class onwards they start demanding tablets. Once upon a time ఒకానొక సమయంలో లేదా ఒకప్పుడు, చిల్డ్రన్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, పిల్లలు అడుగుతున్నారు కాబట్టి, would ask for a bicycle పిల్లలు అడిగేవారు. వుడ్ ఇంతకుముందే చెప్పుకున్నాం, యూస్ టు అని కూడా చెప్పొచ్చు. గతంలో ఒక పని చేసి ఉండి ఇప్పుడు చేయకపోతే అలాంటి సందర్భాల్లో యూస్ టు అనొచ్చు లేదా వుడ్ అనొచ్చు. ఇంతకుముందు స్ట్రక్చర్లో కూడా సేమ్ చెప్పాను, చిల్డ్రన్ వుడ్ ఆస్క్ లేదా చిల్డ్రన్ యూస్ టు ఆస్క్ అడిగేవారు, ఫర్ బైస్కిల్ బైస్కిల్ని, యాజ్ ఎ రివార్డ్ ఒక బహుమతిగా, ఫర్ పాసింగ్ టెన్త్ క్లాస్ పదో తరగతి పాస్ అయినందుకు బహుమతిగా పిల్లలు సైకిల్ కొనివ్వమని అడిగేవారు ఒకప్పుడు. ఇప్పుడు ఒకటో తరగతి నుంచే ట్యాబ్లు కావాలంటూ మారం చేస్తున్నారు. నౌ ఇప్పుడు, even from first class onwards ఒకటో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచే they start demanding tablets. They start అంటే వారు మొదలు పెడుతున్నారు, డిమాండింగ్ డిమాండ్ చేయడం. ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్స్ అంటే ఇక్కడ ట్యాబ్స్ అని చెప్పొచ్చు. ట్యాబ్లెట్ యొక్క షార్ట్ ఫామ్ ట్యాబ్స్ అని చెప్పొచ్చు. ట్యాబ్లను కొనివ్వమని మారాన్ చేస్తున్నారు అంటే డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ సందర్భాన్ని బట్టి డిమాండ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఒకప్పుడు మార్కులు తక్కువ వచ్చాయంటే పిల్లల్ని మందలించేవాళ్ళు. ఇప్పుడు కాస్త కోపంగా చూసినా వాళ్ళు ఎక్కడ నొచ్చుకుంటారోనని భయపడే పరిస్థితికి వచ్చేసాం. Once upon a time if they scored fewer marks or less marks, children would be scolded. Now even if parents just give them an angry look, there is a fear about how much the child might get hurt emotionally. Once upon a time అంటే ఒకానొక సమయంలో, if they scored fewer marks, they అంటే ఎవరు? పిల్లలు, స్కోర్డ్ సంపాదిస్తే, ఫ్యూవర్ మార్క్స్ అంటే చాలా తక్కువ మార్కులు లేదా లెస్ మార్క్స్ చాలా తక్కువ మార్కులు సంపాదిస్తే, చిల్డ్రన్ వుడ్ బి స్కోల్డెడ్ లేదా children used to be scolded. ఇక్కడ యూస్ టు అని రాసుకోవచ్చు, యూస్డ్ టు బి స్కోల్డెడ్. పిల్లల్ని మందలించేవారు లేదా తిట్టేవారు మార్కులు తక్కువ వస్తే. స్ట్రక్చర్స్ గమనించాలి. చిల్డ్రన్ వుడ్ బి స్కోల్డెడ్ లేదా children used to be scolded. ఒకప్పుడు మందలించేవారు మార్కులు తక్కువ వస్తే. నౌ ఇప్పుడు, if parents just give them an angry look, if parents తల్లిదండ్రులు, just give them an angry look ఒక్కసారి తల్లిదండ్రులు కోపంగా చూస్తే, if parents తల్లిదండ్రులు, జస్ట్ కేవలం, give them an angry look ఒక్కసారి వారి వైపు కోపంగా చూస్తే, there is a fear భయం, about how much the child might get hurt emotionally వాళ్ళు ఎక్కడ నొచ్చుకుంటారోనని. మైట్ గెట్ హర్ట్ అంటే వారు ఎక్కడ నొచ్చుకుంటారో అని లేదా బాధపడతారో అని. చైల్డ్ పిల్లవాడు, how much the child might get hurt emotionally ఎక్కడ భావోద్వేగాలకు లోనయ్యి నొచ్చుకుంటారోనని అది కూడా చేయడం లేదు. ఒకప్పుడు పిల్లలు తక్కువ మార్కులు వచ్చాయంటే తల్లిదండ్రులు మందలించేవారు. ఇప్పుడు కాస్త కోపంగా చూసినా వాళ్ళు ఎక్కడ నొచ్చుకుంటారని భయపడే పరిస్థితికి వచ్చేసాం. Once upon a time if they scored fewer marks, children would or used to be scolded. Now if parents just give them an angry look, there is a fear about how much child might get hurt emotionally. కాలం మారింది, పరిస్థితులు మారాయి, పెద్దలు మారారు, పిల్లలు మారారు, జీవనశైలి పూర్తిగా మారిపోయింది. Times have changed, Circumstances have changed, elders have changed, children have changed, life style has completely transformed. కాలం మారింది. Times have changed. మీకు ఇక్కడ ఒక చిన్న సందేహం రావాలి. కాలం మారింది అని చెప్పుకున్నాం కాబట్టి టైం అని రావాలి. ఇక్కడ టైమ్స్ అని ఎందుకు రాశారు అని. టైమ్స్ have changed అంటే మనం చూసే వాచ్ కాదు చెప్పుకునేది, కాలాలు మారాయి. అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి చాలా తేడాలు ఉన్నాయనే ఉద్దేశంలో, అంటే చాలా బ్రాడ్గా మనం విస్తారంగా చెప్పుకుంటున్నాం కాబట్టి టైమ్స్ అని రాయాల్సి ఉంది. టైమ్స్ have changed, కాలాలు మారాయి. అప్పటి కాలం వేరు ఇప్పటి కాలం వేరు అనే ఉద్దేశంలో చెప్పాం కాబట్టి టైమ్స్ have changed అని రాస్తున్నాం. అలా కాకుండా కేవలం మనం చూసే వాచ్ మారితే అప్పుడు టైం హ్యాస్ చేంజ్డ్ అని ఉండాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ చేయండి. టైమ్స్ have changed, కాలం మారింది లేదా కాలాలు మారాయి, పరిస్థితులు మారాయి. సర్కమ్స్టాన్సెస్ have changed, circumstances అంటే పరిస్థితులు, have changed మారాయి. ఎల్డర్స్ have changed, పెద్దలు మారారు. ఎల్డర్స్ అంటే పెద్దలు, have changed పెద్దలు మారారు. ఇవన్నీ కూడా యాక్టివ్ వైజ్లోనే చెప్తున్నాం, ప్యాసివ్ వైజ్లో చెప్పడం లేదు. ఎందుకంటే వీటిని ఎవరూ మార్చలేరు, వారికి వారే మారాలి కాబట్టి మనం ఇది యాక్టివ్ వైజ్లో చెప్తున్నాం. ఎల్డర్స్ have changed, పెద్దలు మారారు. చిల్డ్రన్ have changed, పిల్లలు మారారు. జీవనశైలి పూర్తిగా మారిపోయింది. లైఫ్ స్టైల్ అంటే జీవనశైలి, హ్యాస్ కంప్లీట్లీ ట్రాన్స్ఫార్మ్డ్ పూర్తిగా మారిపోయింది, రూపాంతరం చెందింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ అంటే రూపాంతరం చెందింది. ఒకప్పుడు ఉన్నటువంటి జీవనశైలికి ఇప్పటికీ చాలా తేడా ఉంది కాబట్టి ట్రాన్స్ఫార్మ్డ్ అనే పదం ఉపయోగించాం, చేంజ్ అని ఉపయోగించలేదు. ఇవన్నీ చేంజ్ అని ఉపయోగించాం, ఇక్కడ ట్రాన్స్ఫార్మ్డ్ అని ఉపయోగించాం. ఇవన్నీ మారుతూ ఉంటే జీవనశైలి పూర్తిగా మారిపోయింది అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఇదంతా మనకు దిగ్గజ క్రికెట్ సచిన్ టెండూల్కర్ చెప్తున్నారు. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.